Praise the Lord. డిసెంబర్ 21వ తేదీ
2025
ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్య వాగ్దానం మత్తయి సువార్త 2వ అధ్యాయం 10-11 వచనములు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి కానుకలు ఆయనకు సమర్పించిరి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, అద్భుతకరుడు ఆశ్చర్యకరుడైన యేసు ఈ భూమికి దిగివచ్చి తల్లి గర్భము నుండి జన్మించిన వెంటనే పరలోకంలో నక్షత్రం ఉదయించినది. ఆ నక్షత్రం అందరికీ కనబడినది, కానీ గుర్తించలేకపోయిరి. మనము కూడా దేవుడు ఎన్నో కార్యములు చేస్తున్నా గుర్తించలేని వారముగా ఉన్నాము. దేవుని ప్రేమను చూడలేకున్నాము. ఆ నక్షత్రం విలువ వెలుగు తెలియని ప్రజలు కూడా చూడలేకపోయిరి. ఖగోళ శాస్త్రులు, పరిశోధకులు నక్షత్రములను, గ్రహములను, ఆకాశంలో నిరంతరము జరిగే జరగబోయే ప్రక్రియలను పరిశీలిస్తూ అవగాహన కలిగి ఉంటారు. వారి ఖగోళ పరికరాల ద్వారా ఎల్లప్పుడూ ఆకాశ వింతలపై కన్ను వేసే ఉంటారు. యుగ పురుషుడు మెస్సయ్య యూదాగోత్రపు సింహం జనించినప్పుడు గొప్ప నక్షత్రము ఏర్పడుతుందని ప్రవక్తలందరి ద్వారా తెలుసుకున్న శాస్త్రవేత్తలు వారు కూడా మెస్సయ్య కోసం ఎదురు చూచేవారుగా ఇది ఎంతవరకు సాధ్యమో అని ఆ ప్రవచనాల ద్వారా పరిశోధనలు ప్రారంభించారు, ఛేదించారు కూడా. సమయం కోసం వేచి చూచారు. స్పష్టమైన సూచనలు కూడా కనబడినవి. నక్షత్రము ఏర్పడిన వెంటనే ఆ నక్షత్రము యొక్క ప్రాముఖ్యతను గ్రహించేవారుగా మేలు
ధనవంతులను పంపివేయును. అబ్రహామునకు దేవుడు ఇచ్చిన వాగ్దానం తన యందు నెరవేర్చి దేవుని కనబరిచి హెచ్చింపునకు దేవాది దేవుడిని కనపరిచినది. కావున మనకు ఎన్నో మేలుతో నింపి నిరంతరము కాపాడుచున్నవాడు ఆయనను మరియమ్మ గారి వల్లే మనము దీనస్థితిలో ఉండి చింతించక నిరీక్షణ కలిగి భాగ్యములను క్రిస్మస్ బాలుడైన యేసుక్రీస్తు నుండి పొందుదుము గాక. ఆమేన్. చింతలేదిక యేసు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా.
ప్రార్థన. నిత్యము ఆరాధన నమ్ముతగు దేవా, నిన్ను ఆరాధించుటకు మాకిచ్చిన ఈ తరుణము నిమిత్తం నీకు కోట్లాను కోట్ల స్తుతులను చెల్లించుచున్నాము. ఈ లోకమునకు వెలుగై ఉన్న ప్రభువా, ఈ లోక మాలిన్యం అంటకుండా నీ రక్తమిచ్చి కొనబడిన వారముగా నీ దేవాలయమునకు రానిచ్చి మాచే ఆరాధన పొందదగిన దేవునిగా నీవు మాపై చూపుచున్న నీ కృపా వాత్సల్యత నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వాక్య వాగ్దానం విన్న నీ బిడ్డలను నిండారుగా దీవించుము. ఎన్నో ఇబ్బందులతో సతమతమైపోతున్న మమ్ములను నీ రెక్కల చాటున మరుగుపరిచి నీవే మా కేడముగా, దుర్గముగా ఆశ్రయం ఇచ్చినందుకు వందనములు చెల్లిస్తున్నాం.
రోజు వాగ్దానముల ద్వారా మమ్మల్ని నీ సన్నిధికి రాణిస్తూ, వినిపింపచేస్తూ, వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ స్వాంతన చేకూరుస్తున్నందుకు వందనాలు. ఎందరో తమ ప్రార్థన అంశములు నీ సన్నిధిని విన్నవిస్తూ నీపైనే ఆనుకుని ఉన్నారు. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి అరవదంతులుగా నూరంతులుగా ఫలింపచేసి నీ సాక్షులుగా నిలపమని, ఈ వారం అంతియు మీరు మీ రెక్కల చాటున మరుగుపరిచి, మీ రెండవ రాకడ ఆలస్యమైతే మా జీవితకాల పర్యంతము నీ వాగ్దానములు ఎత్తి ప్రార్థించి నెరవేర్చుకునే ధన్యతను భాగ్యములను నిండారుగా ఇచ్చి, నీ బిడ్డలుగా మంచి నడవడిక కలిగి నీ దేవాలయంలో నివసించే యోగ్యతతో నింపమని.
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారంలోను, ఆపదలోను, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ, ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఆయన ఆవరణంలో ప్రవేశించి నిరంతరము ఉత్సాహధ్వనితో కీర్తించి దేవుని మహిమపరచుట ద్వారా దీర్ఘాయుషు రాకడ ధన్యత పొందగల కృపాభాగ్యములను దీవెనలను ఆయన అనుగ్రహించునుగాక. ఆమెన్. God bless you. మరనాత.
ఇట్టి రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము.
చింతలేదిక యేసు పుట్టెను వింతగను బెత్లెహేమందున. చెంత జేరను రండి సర్వ జనాంగమా, సంతసముందుమా. చెంత జేరను రండి సర్వ జనాంగమా, సంతసముందుమా.